జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పార్మంచల్ చెక్ పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు మనం ఉచితంగా బటర్ మిల్క్ను, ఫ్రూట్స్ను, మెడిసిన్స్ను, అటుకులను అందజేస్తున్నాము, మంచినీళ్ళు. ఇది 16వ తారీఖు సండే మొదలుపెట్టామండి. ఈరోజు 23-February-2025. 8 రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. సహాయ సహకారం ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. వేలాదిగా వచ్చిన భక్తులకు మనం ఉచితంగా ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. సహాయ సహకరించినటువంటి ఎయిడ్ ఇండియా ఫౌండేషన్ వారికి, శ్రీ సత్యసాయి వెలుగు భక్తి బృందం వారికి, ధర్మం రక్షిత రక్షిత యూకే బృందం వారికి, చింతలపాటి వెంకట కిరణ్ గారికి, కొడాలి శ్రీనివాస్ గారికి, కంచెల రాజా గారికి మరియు ఇతర దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇతర చాలామంది దాతలు కూడా సహాయ సహకారం ఇచ్చారని వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఇది 8వ రోజు అండి, చివరి రోజు ఆదివారం. దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పార్మంచల్ చెక్పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు ఉచితంగా మనం మజ్జిగను, వాటర్ మెలన్ను, మెడిసిన్స్ను, అటుకులను మరియు వాటర్ను అందజేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం 16వ తారీఖున ప్రారంభమైందండి. ఈరోజు ఆదివారం ఈ రోజుతో ముగిస్తున్నాము. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. కొన్ని వేలాది మంది భక్తులకి ఆ పరమశివుడి దయ వల్ల మేము సేవ చేయగలిగామండి. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మెడిసిన్స్ను, వాటర్ను మరియు అటుకులను అందజేశారండి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. సహాయ సహకారం అందించినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలండి. శ్రీ ప్రభాకర్ టాబ్లెట్స్ కావాలి తీసుకోండి అన్న, నొప్పులు మాత్రలు. నొప్పులు కానీ తీసుకోండి.
రండి సమయ రండి, మధ్యదాయి పండు తింటారా మాట్లాడు రండి. సమయ
అవి పెయిన్ కిల్లర్స్ అండి, తీసుకోండి.
ఇదా?
మీరు తీసుకున్నది పెయిన్ కిల్లర్స్ అనండి.
Pain killers.
రండి సమయ, రండి రండి, పండ్లు తింటారు మధ్యదాయి.
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో చివరి రోజు ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా నందికొట్కూరు తాలూకా పార్మంచల్ చెక్ పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు ఉచితంగా మనం బటర్ మిల్క్ని, వాటర్ని, పుచ్చకాయల్ని, మెడిసిన్స్ని, అటుకుల్ని అందజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం ఫిబ్రవరి 16వ తారీఖున ప్రారంభమైంది. వేలాదిగా వచ్చినటువంటి భక్తులకు మనం ఉచితంగా ఇవన్నీ అందజేయడం జరిగిందండి. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చూడొచ్చు, ఈ 8 రోజుల పాటు అనేక వేల మంది భక్తులకు మనం మంచినీరును, మజ్జిగను, పుచ్చకాయలను, మెడిసిన్స్ను, అటుకులను అందజేసామండి. సహాయ సహకారాలు ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇది సిట్రిజిన్ ఉందా?
లేదు స్వామి, అదే పారాసెటమాల్, పారాసెటమాల్ లేదు స్వామి, అయిపోయింది.
ఇది
మజ్జిగ కూడా తాగండి అమ్మ, మజ్జిగ. ఇద్దరు ముగ్గురు కలిసి తినండి అమ్మ ఒకటి. మజ్జిగ కావాలి తాగండి అమ్మా, ఇద్దరు కలిసి తీసుకోండి అమ్మ ఒకటి. అమ్మా.
అది తీసి పెట్టాలా నేను జగ్గు.
టాబ్లెట్స్ కూడా ఉన్నాయమ్మా, తీసుకోండి. అందరూ కలిసి తీసుకోండి అమ్మా.
కోపిస్తున్నారా?
తీసుకో, ఇది తీసుకో. గిలాస్ అక్కడ పెట్టేది.
మజ్జిగ అండి పోయమ్మా.
అక్కడ మంచినీళ్ళు.
అక్కడ పెట్టు, గ్లాస్ అక్కడ పెట్టు. రా, రా. ఆడ కూర్చొని తిను పా. ఇటు ఏం ఆడ ఎంత జరుగుతున్నావు?
తీసుకోండి అమ్మా, ఆటోలో ఉన్నారు కదా, నలుగురికి ఇవ్వండి అమ్మా. మందులు కావాలి తీసుకోండి అమ్మా, మందులు. వేలాదిగా వచ్చినటువంటి భక్తులకు మనం ఉచితంగా ఈ 8 రోజుల పాటు అందజేస్తామండి. సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. మంచినీరును, బటర్ మిల్క్ను, వాటర్ మెలాన్ను, మెడిసిన్స్ను, అటుకులను అందజేస్తామండి. సుమారుగా నా అంచనా ఒక 60,000 మంది కన్నా అందజేస్తామని ఒక అంచనా. సుమారుగా 145 బకెట్ల పెరుగును, 10 లీటర్ల, 10 కేజీల పెరుగు బకెట్లను, సుమారుగా 6,000 కేజీల పుచ్చకాయలను, సుమారుగా 40,000 రూపాయల మెడిసిన్స్ను, 10,000 రూపాయల అటుకులను, వాటర్, ఇటువంటి బ్లూ కలర్ వాటర్ సుమారుగా ఒక 100 పైన వేయించుకుని ఉంటామండి. రోజుకి 10, 15, 20 కూడా వేయించుకున్నాం. సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
రండి స్వామి, మజ్జిగ పండు, మజ్జిగ పండు, మజ్జిగ పండు, రండి. రండి స్వామి.